ఇక ఇంకొక వార్త ఇక్కడ ఉంది చూడండి. బీఆర్ఎస్ ఓట్లు బీజేపీకి షిఫ్ట్, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఫలితంతో మొదలైన చర్చ అంటూ congress సిట్టింగ్ స్థానం కాషాయ పార్టీ కైవసం, ఓటు బ్యాంకు ఉన్న పోటీకి గులాబీ పార్టీ దూరం, తాజా పరిణామాలతో గులాబీ బాస్ ఆలోచన ఏంటి అంటూ తెలంగాణలో రెండు టీచర్ ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి జరిగిన ఎన్నికల పోరు ముగిసింది. ఈ పోరులో బీజేపీ జోరు కనిపి కనపరిచి ఒక టీచర్ ఒక గ్రాడ్యుయేట్ సైతం సీటును సైతం కైవసం చేసుకున్నది. సో సర్వత్రా ఉత్కంఠ రేపిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో congress సిట్టింగ్ స్థానాన్ని కాషాయ పార్టీ కైవసం చేసుకోవడం ద్వారా స్టేట్ పాలిటిక్స్లో ఆసక్తికరంగా మారింది. బీజేపీ గెలవడంతో రాబోయే రోజుల్లో రాష్ట్ర రాజకీయాల్లో కీలక మలుపులు చోటు చేసుకుంటాయనే భావనకి ఖాయమన్నట్టుగా కనిపిస్తూ ఉన్నారట. నిజంగా చెప్పాలంటే అంత ఖాయంగా కనిపిస్తే మీకు విషయం ఎరకనా, మీకు ఒకటి యాద్ చేయనా, మొన్న అసెంబ్లీ ఎన్నికలలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో నిలబడ్డారు బీజేపీ వాళ్ళు. నిజంగా మళ్ళీ ఇది బీజేపీ వాళ్ళు వింటే బాధపడతారు, అయ్యో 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 ఇట్లన్నావు ఇట్లన్నావు అట్లనే ఉంటుంది. మరి ఉన్నది ఉన్నట్టు అంటే అట్లే అవుతుంది. నిలబడ్డ చోట అరవై నాలుగు సీట్లల్లా అరవై నాలుగు సీట్లల్లా సగానికి పైగా సీట్లల్లా డిపాజిట్టే రాలే. మీకు యాదికుందా? కొంతమందికి యాదికి లేదేమో, నేను చెప్తా ఉన్నా. అరవై నాలుగు సీట్లలో కనీసం డిపాజిట్ రాలే. ఇదే పరిస్థితి ఇంకా కొంచెం ముందుకు వండ్రి, రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిది సంగతి చెప్తా ఉన్నా, వంద మంది పైగా డిపాజిట్లు రాని పరిస్థితి. నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో వంద నియోజకవర్గాలలో డిపాజిట్ రాలే బీజేపీకి. అయితే అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగిన పార్లమెంట్లో కొంత కొంత బెటర్మెంట్ కనిపిస్తూ ఉంది. ఎవ్రీ టైం దాన్ని అది నరేంద్ర మోదీ ఖాతాలు వేస్తూ ఉన్నారు, మోడీ మొహం చూసే ఓట్లు వేస్తూ ఉన్నారు, మోడీని చూసే ఓట్లు పడ్డే సీట్లు వచ్చినాయని చెప్పి అంటూ ఉంటారు కదా. సో అందుకే వీళ్ళు ఏమనుకుంటారంటే ఇక పాల పొంగు లెక్క ఇవాళ పొంగంగానే ఇక మేము ఎప్పటికీ పొంగుతాం, బలుపుని చూసి వాపు అనుకుంటారు ఏదో అంటారు కదా, వాపుని చూసి బలుపు అనుకుంటారు అన్నట్టు ఇవాళ జర్రంతా ఇట్లా కాగానే మొత్తం ఆలేది అనుకుంటారు. మరి ఏమైంది మళ్ళీ అంటే పుస్సుమంటది మళ్ళీ. ఇప్పుడు ఇప్పుడు ఇది కూడా అంతే. ఇక ఈ రెండు ఎమ్మెల్సీలు గెలవంగానే ఇక నెక్స్ట్ అధికారంలోకి వాళ్ళే వస్తారన్నట్టుగా చెప్తారు. వస్తారా? అవుతుందా? ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిర్రు? నేను అదే అంటా ఉన్నా, మీరు ఎంత కష్టపడాలి, ప్రజా సమస్యల మీద ఎంత పోరాటం చేయాలి, ప్రజల కోసానికి ఎంత మాట్లాడాలి, మీరు క్షేత్రస్థాయిలో మీరు చేస్తున్న కార్యక్రమాలు ఏంటిది, మరి మీరు రూపొందిస్తున్నటువంటి ఈ నిరసన కార్యక్రమాలు ఏవి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి అసంతృప్తి ఇంతగానం ఉంటే మరి మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తూ ఉన్నారు, మరి అసెంబ్లీలో మీ కొట్లాట ఏంటిది అనేది ప్రశ్నలు వస్తూ ఉంటాయి. మరి దీన్ని బట్టి మొత్తం మొన్న బీఆర్ఎస్ ఓటంతా కూడా ఎక్కడ పోయింది అనేది ఫస్ట్ ప్రశ్న. ఇక ఇది దీని ముచ్చట చెప్తాను నేను. బీఆర్ఎస్ ఓటంతా ఎక్కడ పోయిందని యాక్చువల్గా ఎమ్మెల్సీ స్థానము జీవన్ రెడ్డిది, అది జీవన్ రెడ్డి congress సిట్టింగ్ స్థానం ఇది. అయితే ఈ congress సిట్టింగ్ స్థానమైన ఈ జీవన్ రెడ్డి గారి ఎమ్మెల్సీ పదవి ఏదైతే ఉందో అది కాలం ముగిసిపోవడం వల్ల, పదవీ కాలం అయిపోవడం వల్ల ఎన్నిక అనివార్యమైంది. ఈ ఎన్నికల ఈ ఎన్నికల మనకెరక ఒకటి బీజేపీ అంజిరెడ్డి, అట్లే congress నరే ఆయన నరేందర్ రెడ్డి, ఇక్కడ వస్తే ప్రసన్న హరికృష్ణ బీఎస్పీ నుంచి నిలబడ్డాడు. ఇక్కడ వీళ్ళందరికీ వచ్చిన డౌట్ ఒకటే, బీజేపీ గెలిచింది, ఓకే విన్ను. congress ఓడిపోయింది, బీఆర్ఎస్ బీఎస్పీ సరే కొన్ని ఓట్లతోని కొంత ముందరకు వచ్చింది. ఇక్కడ బీజేపీ ఎట్లా గెలిచింది, ఎందుకు గెలిచింది అనేది ఇక్కడ చాలామంది అనుమానపడ్డారు. దానికి మనం నిన్న మొన్న చర్చలు చేసుకున్నాం, అయిపోయింది. కానీ నేను ఇక్కడ ఇలా కొత్త చర్చ ఏంటిదంటే బీఆర్ఎస్కి సంబంధించిన ఓట్లన్నీ ఎక్కడ పోయినాయి? ఈ బీఆర్ఎస్ సానుభూతి పరులు కానీ, లేకపోతే kcr అభిమానులు కానీ, లేదా ktr అభిమానులు, కవిత అభిమానులు, అట్లా ఇలా రకరకాలు ఉంటారు కదా. ఇక మొత్తానికి ఓవరాల్గా ఆ కుటుంబం మీదో ఆ పార్టీ మీదనో మొత్తానికి కేసీఆరే మా సారు, కేసీఆరే మా బాప అనుకునేటోళ్ళ ఓట్లన్నీ ఎక్కడ పోయినాయి, ఎవరికి వేసి ఉంటారు చెప్పురు. ఇక ఇంట్లో ఎవరికి పడి ఉంటాయి, మరి ఎందుకోసానికి ఎవరు గెలిచిరు అనేది చాలామంది ఇప్పుడు ఇలా లెక్కలు ఏం వేసుకుంటారంటే ఈ బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ అంతా కూడా బీజేపీకి షిఫ్ట్ అయిందని చెప్పారు. ఇది ఎంపీ ఎలక్షన్లు అప్పుడు జరిగింటే జరిగిందేమో, అప్పుడు జరిగింటే జరిగిందేమో. ఎందుకంటే ఏ ఇది ఎట్లయినా బీఆర్ఎస్ ఓడిపోయింది, అయిపోయింది, పైగా కేంద్రంలో కూడా బీఆర్ఎస్ ఎంపీలు ఉంటే లాభమేమున్నది, అక్కడైతే మోడీ జర బాగానే పనిచేస్తున్నట్టుంది కదా, ఇక అటు వేసేస్తే అయిపోతుందని చెప్పి కవితను జైల్లో పెట్టినప్పటికీ కూడా మోడీకి వేసేసారు. అందుకే ఎనిమిది సీట్లు వచ్చినాయి బీజేపీ వాళ్ళకు, వీళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళకు సున్నా చేసారు. అయితే ఇక్కడ ఎక్కడ పోయినా బీఆర్ఎస్ ఓట్లు అనే దగ్గర ఇక్కడ అనుమానం వచ్చింది అందరికీ. ఫస్ట్ బీఆర్ఎస్ వాళ్ళు congress అసలుకే వేయరు, ఓకేనా? ఇక రాసుకోరు ఇక్కడ, అంటే ఇది లెక్క పక్కా ఉంటుంది. ఇట్లా బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళన్నా congress కి ఓట్లు వేస్తారా? ఇప్పుడున్న పరిస్థితులలో ఆ ఎమ్మెల్సీ స్థానమైన ఏదైనా సరే బీఆర్ఎస్ సంబంధించినటువంటి కార్యకర్తలు, లేకపోతే ఆ నాయకులు, లేకపోతే వాళ్ళ సానుభూతి పరులు, ఆ పార్టీకి కొంత ఉంటారు కదా లాయల్గా ఉండేటోళ్ళు, వాళ్ళంతా ఎవరికి వేసారంటే congress కి అయితే పడవు. కొంత బీజేపీకి పడే అవకాశం ఉందా అని కొంతమందికి అనుమానం ఉన్నది. కల్వకుంట్ల కవితను జైల్లో పెట్టినప్పుడు వాళ్ళకి ప్రధాన శత్రువుగా ఉన్నది ఫస్ట్ బీజేపీనే. congress చెప్తుంది బీజేపీ బీఆర్ఎస్ ఒకటే దోస్తులు అని చెప్పి, కానీ అట్లా అనుకుంటే జైల్లోనే పెట్టకపోతుండే ఐదు నెలలు, అట్లా అనుకుంటే జైల్లోనే పెట్టకపోతుండే. అయితే ఇక్కడ బీజేపీకి కూడా ఏకమనే చెప్తారు వీళ్ళు. అయితే ఏం చేసిర్రంటే ఇక్కడ మీ బీఆర్ఎస్ వాళ్ళకి చెప్పిన మాట ఏంటంటే, మీరు ఎవరికన్నా వేసుకోండి, బీఆర్ఎస్ శ్రేణులు మీ ఓట్లని ఎవరికన్నా వేసుకోండి, కానీ ఇద్దరు దొంగలకైతే వేయకూడదని చెప్పారు. తెలుసా మీకు అది? వీళ్ళిద్దరు దొంగలే, వీళ్ళిద్దరికి మాత్రం వేయకుండా అని చెప్పి డైరెక్ట్గా ఓపెన్గా చెప్పుకున్నారు. ఆడ ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల్లో జరిగింది చెప్తా ఉన్నా. సో మిగిలిన వాళ్ళకి బీఎస్పీ ప్రసన్న హరికృష్ణ, ఇక ఎందుకంటే ఈయన కొంత ఆ పార్టీతోని దగ్గరగానే ఉన్నాడు, పైగా ఈయన టికెట్కు ట్రై కూడా చేసిండు. కల్వకుంట్ల కవితతో వాళ్ళ భార్య ప్రసన్న కూడా ఫోటో దిగింది, ఆ ఫోటో కూడా బయటకు వచ్చింది. పైగా ఆ నాయకులతోని కలిసే ప్రయత్నం చేసిండ్రు, ఆ పార్టీలో టికెట్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేశారు. కాబట్టి వేస్తే గీస్తే ఎవరికైనా వేయరంటే వీళ్ళు ఏం చేశారంటే ఆయన ప్రసన్న హరికృష్ణకి వేసేసారు.
బీఆర్ఎస్ ఓటు అంతా గిక్కనే ఆగిపోయింది. ఇది తెలియకపోతే, ఇది అర్థం చేసుకోకపోతే మీ కర్మ మిమ్మల్ని వాడు బాగా చేయలేడు. ఎందుకంటే అక్కడ గ్రౌండ్ లెవెల్లో జరిగింది చెప్పిన. మరి ఈయనకేం లేదా సొంతంగా అంటే ఈయనకు చాలా ఉంది, అందుకే ఆడదాకా వచ్చింది, అందుకే అక్కడ వరకు వచ్చింది. వీళ్ళు ఎన్ని పైసలు ఇచ్చినా వీళ్ళు ఆగిపోయినరు. వీళ్ళు పైసలే ఇచ్చిండ్రా, ప్రేమతోనే చేసిండ్రా, దేశం కోసమా ధర్మం కోసమా, ఎమ్మెల్సీ ఉంటే మరి మాకు రేపు పొద్దుగాల మాట్లాడతాను అనుకుర్రా, మరి కొట్లాడతాను అనుకుర్రా, ఏందో తెలియదు. కానీ ఈయనకైతే ఓటేసేసి గెలిపించారు. అయితే ఇక్కడ వీళ్ళు సెకండ్ ప్రయారిటీ ఓట్లలో మాత్రమే దీంట్లో ఎవరికో ఒకరికి వేసారు తప్ప ఫస్ట్ ప్రయారిటీ బీఎస్పీకే పడ్డాయి బీఆర్ఎస్ ఓట్లు. ఇది జరిగింది. అదే కావాలంటే మీరు అక్కడ ఏ బీఆర్ఎస్ నాయకుడినైనా ఒకసారి ఇట్లా కదిలిచ్చి చూడుర్రి, ఎటేసిర్రే మీరు. మరి బక్క జడ్సన్ ఉన్నాడు, రవీందర్ సింగ్ ఉన్నాడు, ఇంకొక ఆయన ఉన్నాడు, ఇంకొక ఆయన ఉన్నాడు, మరి ఎటన్నా పోయినాయా? మరి మీరు ఈ నరేందర్ రెడ్డికి బీజేపీకి ఏమైనా వేసిర్రా అంటే చల్ గాలకోలేస్తారా పోయి, వాళ్ళిద్దరు దొంగలట, మా సార్లు చెప్పిర్రు ఈ ఎవరికన్నా వేసుకోరంటే మేము కింద మూడో ఆయనకి వేసుకున్నామని చెప్పి డైరెక్ట్గా ఓపెన్గా చెప్పిర్రు. ఇదడ జరిగింది. వీళ్ళు ఎంతసేపు ఇప్పుడు ఏం చేయదలుచుకున్నారంటే ఈ బీఆర్ఎస్ను బీజేపీని ముడిపెట్టి ఏహే మొత్తం బీఆర్ఎస్ ఓట్లన్నీ ఇటు పడ్డాయి కాబట్టి వీళ్ళు గెలిచిరని చెప్పేస్తా ఉన్నారు. అంత మంచి దోస్తాన్లు అయితే, అంత మంచి సుట్టపోళ్ళు అయితే, అంత మంచి సంబంధం ఉంటే కలిసే ఉంటారు కదా. ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ కలుసుకోవచ్చు కదా, పార్టీలో మెర్జ్ కూడా చేయొచ్చు కదా, అవసరమైతే అలానే మెర్జ్ చేయొచ్చు, వాళ్ళు ఇళ్ళనే కలవచ్చు, ఎక్కడికి వెళ్ళి ఇద్దరు కలిసి ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేయొచ్చు కదా. పది మందిని ఇక్కడికి వెళ్ళి అక్కడ తీసుకుపోయి ఇది ఇట్లా ఉంటుంది అన్నట్టు. బయట మాత్రం ఎవరికి దోషింది ఆడు మాట్లాడతాడు, ఆయనకి ఎరుకున్న హాఫ్ నాలెడ్జ్తోని ఇక అదే గొప్ప అనుకుంటారు అన్నట్టు, దానివల్లనే ఇట్లా వచ్చింది అనుకుంటారు. అందుకే ఆ వార్త అట్లా రాసిరు. అయితే ఇంకొక వార్త.